విశాఖ జిల్లాలోని ప్రమాద అంచులపై రిజర్వాయర్ సందర్శకులు. ముందా తుఫాను కారణంగా నిండు కుండలాగా మారిన మేఘాద్రి గెడ్డ రిజర్వాయర్ గేట్లు ఎత్తిన నేపథ్యంలో సందిట్లో సడిమేయ అన్నట్టుగా మంగళవారం సందర్శకులు తాకిడి ఎక్కువైంది. ప్రమాదపు అంచులపై నిలబడి ప్రవాహాన్ని చూస్తున్నారు సందర్శకులు. అధిక సంఖ్యలో చుట్టుపక్కల ప్రజలు ఈ ప్రవాహాన్ని చూడటానికి తండోపు తండోలుగా తరలి వచ్చారు. అంతేకాకుండా దగ్గరలో గల తాగునీటి వైపు ఉన్న బ్రిడ్జి పైకి ఎక్కి ప్రవాహాన్ని చూసే ప్రయత్నం చేశారు. 3-4 అడుగులు వెడల్పులో రాకపోకలు సాగించడానికి ఏర్పాటు చేసిన వంతెనపై నుంచి సందర్శకులు ఎగబడి కిందనే ప్రవహిస్తున్న ప్రవాహాన్ని చూస్తూ ఉన్నారు. పొరపాటున కాలు జారి కింద పడితే ప్రవాహంలో కొట్టుకుపోయే పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో సందర్శకులు నియంత్రించే విధంగా అక్కడ అధికారులు కానీ పోలీస్ యంత్రం కానీ కనబడలేదంటే.
ఇక్కడ ధనలక్ష్మి కిరాణా ఉంది కదా, ఆ షాప్లో ఇవ్వండి వెంకటేష్ అని. అక్కడ ఇవ్వండి. నేను మీ నెంబర్ ఒకసారి చెప్తే నేను ఫోన్పే చేస్తాను. ఒక నిమిషం.